యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు. బాగున్నారా? బాగుండాలని ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాము. దేనికి భయపడొద్దు, దిగులు పడొద్దు, ఆందోళన చెందొద్దు. యేసుక్రీస్తు ప్రభువారు గొప్ప దేవుడు. ఆయన మనం ప్రేమిస్తూ ఉన్నాడు, ఎల్లప్పుడూ ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన ప్రేమను పొందుకొని ఈ లోకంలో జయ జీవితం జీవించండి, విశ్వాస జీవితం జీవించండి, ప్రేమగల జీవితం జీవించండి. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్నాడు. వాక్యమును మనం ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము 145 అధ్యాయము 20 వచనంలో దేవుడు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును. దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమించు వారందరినీ దేవుడు కాపాడతాడని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ కీర్తన మహాభక్తులు రాసినటువంటి కీర్తన, దావీదు స్తుతి కీర్తనగా ఈ కీర్తన మనం చెప్పుకోవచ్చు. కాబట్టి దేవుడు మనం ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు మనం ప్రేమించినప్పుడు దేని నుండి మనం కాపాడతాడంటే, దేవుని బిడ్డలారా, మొట్టమొదటిది అపవిత్రత నుండి దేవుడు మనల్ని కాపాడతాడు. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనం. దేవుడు మనలను అపవిత్రత నుండి దేవుడు మనల్ని కాపాడతాడు. ఈ లోకంలో అనుక్షణము అపవిత్రత అంటుకుంటానే ఉంది. మాట ద్వారా, చూపు ద్వారా, ఆలోచన ద్వారా, తలంపుల ద్వారా, హృదయాంతరంగం ద్వారా మనకి అపవిత్రత అంటుకుంటానే ఉంది. అలాంటి అపవిత్రత నుండి దేవుడు మనల్ని కాపాడుతాడు. యేసు రక్తంలో మనం కడగబడ్డాం. యేసు ఆత్మచేత మనం శుద్ధి చేయబడ్డాం. యేసు వాక్యం ద్వారా శుద్ధి చేయబడి నడిపించబడుతున్నాం. కాబట్టి ఈ లోకంలో ఎలాంటి అపవిత్రత నీకు అంటుకున్నా యేసు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభా ఫలానా అపవిత్రత నేను అంటుకుంది, పాపమైన అపవిత్రత, దోషమైన అపవిత్రత నన్ను అంటుకుంది, నీ రక్తంలో నన్ను కడగండి అని యేసు ప్రభు దగ్గరికి వస్తే యేసు ప్రభు తప్పకుండా మనం కడిగి శుద్ధీకరిస్తాడు. మొదటిదే దేవుడు మనం ప్రేమిస్తున్నాడు కనుక దేని నుండి కాపాడుతాడంటే అపవిత్రత నుండి కాపాడుతాడు. మన దేవుని బిడ్డలం, ఆయన స్వరూపం, ఆయన పోలిక, ఆయన రూపమై ఉన్నాం కాబట్టి ఆయన బిడ్డలను ఆయన నిత్యము కాపాడేవాడు ఉన్నాడు. రెండవదిగా దేవుడు దేని నుండి మనం కాపాడుతాడంటే, దేవుని బిడ్డలారా, ఆపద నుండి దేవుడు మనం కాపాడుతాడు. కీర్తన గ్రంథము 34 అధ్యాయము 19-20 వచనంలో దేవుడు తెలియచేస్తా ఉన్నాడు. నీతిమంతుని కలిగే ఆపదలు అనేకములు, వాటన్నిటిని తప్పించేవాడు నీ దేవుడైన యెహోవాయే. కాబట్టి ఏ ఆపద వచ్చినా, ఏ శోధన వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా భయపడకుండా ముందుకు సాగండి. దేవుడు మిమ్మల్ని కాపాడుతూ ఉన్నాడు.
అనేకమైన ఆపదలు నీకు సంభవించవచ్చు, కానీ వాటన్నిటి నుండి దేవుడు విడిపిస్తాడు. భక్తుడైనటువంటి కీర్తనాకారుడు ఎన్నో ఆపదలు, ఎన్నో ఇబ్బందులు గుండా ఆయన ప్రయాణించాడు. సొంత మామగారే ఆయన అనేకసార్లు చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు దేవుడు అద్భుత రీతిగా, ఆశ్చర్యరీతిగా ఆయన కాపాడాడు. ఆయనను దేవుని బిడ్డలారా అద్భుత రీతిగా తప్పించాడు. కాబట్టి దావీదుని దేవుడు ప్రేమిస్తున్నాడు. దావీదు దేవుని ప్రేమించాడు కాబట్టి ఆపద నుండి దేవుడు ఆయన కాపాడాడు. ఈ రోజు నుండి నిన్ను, నీ కుటుంబాన్ని ఆపద నుండి దేవుడు కాపాడబోతా ఉన్నాడు. కాబట్టి నువ్వు చేయవలసిన పని ఏంటంటే ఆయన మాత్రం ప్రేమించండి, యేసు ప్రభుని మాత్రమే ఆరాధించండి, యేసు ప్రభుని సేవించండి. మూడవదిగా యేసు ప్రభు దేని నుండి మనం కాపాడుతాడంటే దేవుని బిడ్డలారా, అపాయం నుండి దేవుడు మనం కాపాడుతాడు. కీర్తన గ్రంథము 121 అధ్యాయం 7వ వచనం నుండి 7వ వచనం మనం చదువుకుంటే అక్కడ రాయబడిన మాట, ఏ అపాయం రాకుండా దేవుడు మనం కాపాడుతాడు. దేవుని బిడ్డలారా, షద్రకు మేషాకు అబేద్నెగోకు అపాయం వచ్చింది, అగ్నిగుండంలో వేశారు, అక్కడ నుండి దేవుడు వాళ్ళని కాపాడాడు. దానియేలు అనేటువంటి భక్తుని సింహం బోన్లో వేశారు, అపాయం నుండి దేవుడు కాపాడాడు. యోసేపు అనే భక్తుని చెరసాలలో వేశారు, అపాయం నుండి దేవుడు కాపాడాడు. కాబట్టి నిన్ను నీ కుటుంబాన్ని కూడా అపాయం నుండి కాపాడుతాడు. నీ హృదయమును కలవరపడనీయకుండా ముందుకు సాగాలని ప్రభుపేట మీకు మనం చేస్తా ఉన్నాం. నాలుగవదిగా దేవుడు దేని నుండి మనం కాపాడుతాడంటే దేవుని బిడ్డలారా, ఏ తెగులు రాకుండా దేవుడు మనం కాపాడుతాడు. 91 కీర్తన 10వ వచనంలో దేవుడు అంటున్నాడు, అపాయం నీ వద్దకు రాదు, ఏ తెగులును నీ గుడారమున సమీపించదు. మన దేహమైన గుడారంలో ప్రతి అవయము యేసయ్య ఆయన రక్తం చేత శుద్ధి చేశాడు కాబట్టి, ఆయన పొందిన గాయముల ద్వారా మనం స్వస్థ పొందుకున్నాం కాబట్టి దేవుని బిడ్డలారా, మీ గుడారంలో అనగా నీ శరీరంలో ఏదన్నా తెగులున్నా, వ్యాధున్నా, బాధున్నా ఖచ్చితంగా ప్రభు ప్రార్థన చేయండి. ప్రభా, ఏ తెగులు సమీపించదని సెలవిచ్చాడు. నాలో ఉన్నటువంటి ఆ బలహీనతను, అనారోగ్యం పూర్తిగా తీసివేసి నన్ను స్వస్థపరిచి ఈ దేహము నుండి, ఈ దేహములో నుండి ఆ బలహీనతను, ఆ తెగులను తొలగించి నన్ను కాపాడండి అని ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు తప్పకుండా మనం కాపాడుతాడు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో దేవుడు అనేక మందిని దేవుడు కాపాడాడు, బాగు చేశాడు. హిజ్కియా అనేటువంటి భక్తుని ఆయనకు వచ్చిన భయంకరమైన రోగము నుండి దేవుడు కాపాడాడు. వీపు మీద గొప్ప రాచపుండు వేసేసింది. దాని నిమిత్తం చాలా బాధపడుతున్నప్పుడు దేవుని సన్నిధిలో ఆయన ఎలుగెత్తి మొరపెట్టాడు. ప్రభా, నీ సన్నిధిలో నేను ఎట్లు యథార్థ హృదయంతో నడుచుకుంటున్నావు, సత్యం అనుసరించి ఎట్లు నడుచుకుంటున్నావు, నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో, నీ దృష్టికి సమస్తమును నేను అనుకూలంగా ప్రవర్తించానని ఆయన చిన్న ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుత రీతిగా తెగులు నుండి దేవుడు కాపాడాడు, రక్షించాడు. తనకు మరలా 15 సంవత్సరాల ఆయుస్సును దేవుడు అనుగ్రహించాడు. దేవుని పిల్లలారా, దేవుడు మనం ప్రేమించినప్పుడు ఐదవదిగా దేవుడు ఏం చేస్తాడంటే దుష్టత్వం నుండి దేవుడు మనల్ని కాపాడుతాడు. అపోస్తుల కార్యము 3వ అధ్యాయం 26వ వచనంలో దేవుని దీనిగా తెలియచేస్తా ఉన్నాడు. మిమ్మలను దుష్టత్వం నుండి కాపాడి ఆశీర్వదించడానికి కొరకే యేసు ప్రభు లోకానికి వచ్చాడు. ఈ లోకంలో దుష్టుడు చెలరేగుతా ఉన్నాడు, ఎవరిని మింగుదునా అని గర్జించి సింహాలే తిరుగుతా ఉన్నాడు. వాడి యొక్క చేతిలో పడకుండా దుష్టుని నుండి దేవుడు కాపాడుతున్నాడు. అందుకోసమే పరలోక ప్రార్థనలో కూడా ప్రభు చెప్పాడు. ఏమని చెప్పాడంటే, దేవుని బిడ్డలారా, మమ్మల్ని శోధనలోని తేక దుష్టుని నుండి తప్పించు. కాబట్టి దేవుడు దుష్టుని తప్పిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, భయపడొద్దు. సాతాను చూసి భయపడొద్దు, రోగం చూసి భయపడొద్దు, అప్పులను చూసి భయపడొద్దు, వేదన చూసి భయపడొద్దు, ఇరుగు పొరుగు వారిని చూసి భయపడొద్దు, నీకు ఉద్యోగం లేదని, వ్యాపారం లేదని, చేతి పని లేదని భయపడొద్దు. ఈ రాత్రే ప్రభువు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ఈ రాత్రి దేవుడు నీకు సహాయం చేయబోతా ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన విశ్వాసం ఉంచండి, ఆయన భయభక్తులు కలిగి జీవించండి, ఆయన ఆజ్ఞ ప్రకారం నడుచుకోండి, ఆయన చెప్పింది చేయండి, ఆయన కట్టడంలో అనుసరించండి, ఆయన శాస్త్రములు గైకొనండి, ఆయన వాక్య ప్రకారము నడుచుకుని దేవునికి మనము దగ్గరైనప్పుడు, దేవుని ప్రేమించినప్పుడు ఆయన మనల్ని ప్రేమించి మనం కాపాడుతాడు. కాబట్టి దేని విషయంలోనూ భయపడకుండా ఈరోజే ప్రభు దగ్గరికి వచ్చి నీ పాపములు ఒప్పుకొని, నీ దోషాలు ఒప్పుకొని, అతిక్రమలు ఒప్పుకొని, ప్రభా నన్ను క్షమించి మన్నించి నీ రక్తంలో కడిగి నన్ను శుద్ధి చేసి నన్ను కాపాడు ప్రభా అని ప్రభు సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు తప్పకుండా కాపాడుతాడు. దేని నుండి కాపాడుతాడంటే అపవిత్రత నుండి కాపాడుతాడు, ఆపద నుండి కాపాడుతాడు, అపాయం నుండి కాపాడుతాడు. దేవుని బిడ్డలారా, అనారోగ్యం నుండి కాపాడుతాడు, దుష్టత్వం నుండి కాపాడుతాడు. కాబట్టి దేని విషయంలో భయపడకుండా ముందుకు సాగాలని ప్రభు పేట మీ అందరూ కూడా మనవి చేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధమైన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామం పేట కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. అయా తండ్రి, వాక్యం వింటున్న ప్రతి జీవితంలో కూడా ప్రతి వారిలో అయా తండ్రి నీ యొక్క అద్భుతమైన కృపను అనుగ్రహించండి ప్రభా. నువ్వు మమ్మల్ని ప్రేమిస్తున్నావు కాబట్టి ప్రభా, నాయన మమ్మల్ని కాపాడే దేవుడిగా ఉన్నావు.
ఆపద నుండి కాపాడే దేవుడు ఉన్నావు. అపవిత్రత నుండి కాపాడే దేవుడు ఉన్నావు. అపాయం నుండి కాపాడే దేవుడు ఉన్నావు. ఏ తెగులు రాకుండా కాపాడే దేవుడు ఉన్నావు. దుష్టత్వం నుండి కాపాడే దేవుడు ఉన్నావు. కాబట్టి ప్రభా, ఈరోజు ఎవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, ఈ వాక్యం వింటున్నారో, వారందరి జీవితంలో గొప్ప కార్యం జరిగించి, వారి పాపములు, దోషములు, అతిక్రమం క్షమించి, ఎంతటి ఘోర పాపమైనా సరే నువ్వు క్షమించే దేవుడు కాబట్టి, అయా తండ్రి, వారందరూ నాయన ప్రార్థన చేసుకుని, అయా తండ్రి, నీవు ఇచ్చే ఆశీర్వాదాలు దీవెన పొందుకుని ఈ లోకంలో జయ జీవితం జీవించడానికి ఒక్కొక్కరికి సహాయం చేసి నడిపించి మహిమను పొందమని, మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకోండి. వారి కుటుంబాలు అద్భుతాలు జరిగించండి, స్వస్థతలు జరిగించండి, సూచకలు జరిగించండి, మహత్కార్యాలు జరిగించండి, గొప్ప కార్యాలు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని నజరేయుడైన క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా, దేవుడు సమృద్ధిగా మిమ్మల్ని దీవిస్తాడు. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి దీన్ని తెలియచేయండి. ప్రతిరోజు మీకు వాక్యం ద్వారా దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. God bless you. ఏదైనా ప్రార్థన అవసరం ఉంటే తెలియచేయండి. 9959462307 నా నెంబర్కి ఫోన్ చేయండి. తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాము. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.